హలో హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఇది సండే స్పెషల్ అండి. చికెన్ కర్రీ అయితే చేసా. నేను మార్నింగ్ గోంగూర పచ్చడి చేసా, ఇప్పుడైతే చికెన్ కర్రీ వండుతున్నానండి. దానికోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్లో అయితే సాల్ట్ వేసానండి. తొందరగా ఉడికిపోద్ది చికెన్. సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్న స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నా, కొంచెం పసుపు అయితే వేసానండి. అది కొంచెం వేగిన తర్వాత ఇది పుదీనా వచ్చేసి ఇది ఫ్రెష్దండి, మన ఇంట్లోనే కాసింది. అది కొంచెం కడిగి పుదీనా అయితే వేసుకున్నాను. పుదీనా పోపులో వేస్తే టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను కదండి చికెను, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకున్నాను. చికెన్ మొత్తం ఇందుట్లో వేసేసుకున్న తర్వాత మనకి కింద పైన బాగా కలిసేటట్టు అయితే కర్రీ మొత్తం తిప్పుతున్నానండి. తిప్పేసి దీని మీద అయితే ఒక మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చూస్తే నెక్స్ట్ ఇదిగోండి కర్రీ అయితే ఇలా వచ్చింది. మనకి ఈ వాటర్ మొత్తం అయిపోవాలండి. దీని మీద మూత పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఈ లోపు అయితే మసాలా పేస్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ వేసి రుబ్బి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీని చూద్దాం. కర్రీ అయితే ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది వాటర్ మొత్తం. ఇందులో టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మన స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి మా స్పైసీకి తగ్గట్టు అయితే కారం అయితే వేసుకున్నానండి. కారం వేసాక కొంచెం తిప్పి తర్వాత మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. లేకపోతే కారం స్మెల్ పచ్చివాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కర్రీ మొత్తం ఇట్లా తిప్పిన తర్వాత నేను మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ అయ్యిందండి. కొంచెం ఇందులోకి వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇందాక ఆల్రెడీ మనకి వాటర్ వచ్చినాయి కాబట్టి అందులో అయితే కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక కలపలాడేటప్పుడు ఇందులో అల్లం, అదే మనం రుబ్బుకున్న మసాలా పేస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ అయితే వేసానండి. టూ స్పూన్స్ వేసిన తర్వాత కొంచెం కర్రీ అయితే ఉడకాలండి. ఈ లోపు ఇందులోకి వచ్చేసి కొత్తిమీర కడిగి పక్కన పెట్టుకున్నాను. కట్ చేసి ఆ కొత్తిమీర కూడా వేసానండి. కర్రీ వచ్చేసి మనకి రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మసాలా ఏ రోజుకి ఆ రోజు ఆడుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నా ఛానల్ని ఎవరైనా నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.